Hi friends, Lucky Telugu Ruchuluku స్వాగతం. లక్ష్మి అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం తయారు చేసుకుందాము. ఒక గ్లాసు లావు బియ్యం తీసుకోండి. అదే గ్లాసుతో పావు పచ్చి శనగపప్పు తీసుకోండి. ఆ రెండింటిని నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఆ గిన్నెలో ఏ గ్లాసుతో బియ్యం తీసుకున్నామో అదే గ్లాసుతో నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. వాటిని ఒక గంట తర్వాత ఒక గంట నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఆ గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ బియ్యం బాగా ఉడికే వరకు బాగా తిప్పుతూ ఉండాలి. చేతితో ఆ అన్నాన్ని మెత్తగా అయ్యిందో లేదో చూసుకుని శనగపప్పు కూడా కొద్దిగా ఉడికితే సరిపోతుంది. పరమాన్నం తినేటప్పుడు అక్కడక్కడ శనగపప్పు తగిలితే బెల్లం పరమాన్నం చాలా బాగుంటుంది. ఆ తర్వాత గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. దాన్ని బాగా బెల్లం కరిగే వరకు గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. దాన్ని బాగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత వేరొక స్టవ్ ఆన్ చేసి చిన్న బౌల్లో కొంచెం నెయ్యి వేసుకుని దానిలో కొంచెం జీడిపప్పు వేసుకోవాలి.
ఆ జీడిపప్పును బాగా వేయించుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కిస్మిస్ వేసుకుని వే వాటిని వేయించి ఒక బౌల్లో తీసుకోవాలి. మళ్ళా రెండు గ్లాసుల కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. దాన్ని బాగా తిప్పుకోవాలి. చివరగా యాలకుల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత కిస్మిస్, జీడిపప్పు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం రెడీ అయ్యింది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.